chocolate sponge cake ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో ఈజీగా, టేస్టీగా, చాలా సాఫ్ట్గా చాక్లెట్ కేక్ చేయొచ్చు. మరి ఎలా చేయాలో చూద్దాం రండి. మిక్సీ జార్లో 3 కోడిగుడ్లని వేసుకోవాలి. దీనిలోనే ముప్పావు కప్పు పంచదార. మీకు స్వీట్నెస్ ఎక్కువగా కావాలంటే ఒక కప్పు వరకు పంచదార వేసుకొని ఒక నిమిషం పాటు బాగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు దీంట్లో ముప్పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసి మరో నిమిషం పాటు బాగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో స్టెయినర్ పెట్టి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మైదా పిండినన్నా యూస్ చేయొచ్చండి. పావు కప్పు కోకో పౌడర్, 1 టేబుల్ స్పూన్ బేకింగ్ powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసి మొత్తం జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా వస్తుంది. మొత్తం ఒకసారి జల్లించుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న కోడిగుడ్డు మిశ్రమంని దీంట్లో వేసి ఒకే డైరెక్షన్ లేదా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బ్యాటర్ని స్లోగా కలపాలి. ఒకే డైరెక్షన్ లేకపోతే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే కలపాలండి. ఇది మాత్రం గుర్తుంచుకోండి కేక్ ఎప్పుడు చేసినా సరే. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్, పావు కప్పు పాలు వేసి మరొకసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలపండి. మీరు ఫస్ట్ ఏ మెథడ్లో పిండి కలపడం స్టార్ట్ చేశారో సేమ్ అదే మెథడ్లో పిండిని కలపాలి. మీకు కేక్ బ్యాటర్ వచ్చేసి ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలండి. అప్పుడే కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బ్యాటర్ మంచిగా వచ్చిన తర్వాత కేక్ మౌల్డ్ కానీ మందంగా ఉండే బాండీలో కానీ నెయ్యి కానీ నూనె కానీ వేసి ఇలా బాగా అప్లై చేయాలి. అప్లై చేసుకున్న తర్వాత పొడి పిండిని వేసి ఇలా డస్టింగ్ చేయండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా. ఇలా చేసిన తర్వాత కేక్ బ్యాటర్ని దీంట్లో వేసుకొని మధ్యలో ఎయిర్ బబుల్స్ లేకుండా ఇలా ట్యాప్ చేయండి. నేను ఓవెన్లో కాకుండా స్టవ్ మీద బేక్ చేస్తున్నాను కాబట్టి ఒక మందంపాటి బాండీని మధ్యలో ఒక గిన్నె కానీ స్టాండ్ కానీ పెట్టి ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా ప్రీహీట్ చేసుకున్న బాండీలో కేక్ మౌల్డ్ని పెట్టేసి లో ఫ్లేమ్లో 50 to 60 minutes వరకు బేక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా 1 అవర్ పట్టిందండి. ఇప్పుడు నైఫ్తో కానీ ఇలా స్పూన్తో కానీ చెక్ చేసుకుంటే క్లీన్గా రావాలి. అప్పుడే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఒకవేళ మీకు క్లీన్గా రాకపోతే మరో 10 నిమిషాల పాటు బేక్ చేయండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా నైఫ్తో ఎడ్జెస్ని స్లోగా వీడియోలో చూపించినట్టుగా చేసి డిమౌల్డ్ చేసుకోండి. అంతేనండి, పర్ఫెక్ట్గా స్పాంజీ టేస్టీ చాక్లెట్ స్పాంజ్ కేక్ అయితే రెడీ అండి. చాలా బాగుంటుంది. టీ టైం స్నాక్స్గా కానీ, పిల్లలకి స్కూల్లో స్నాక్స్గా ఇవ్వడానికి కానీ చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.